చేయడానికి ప్రభువా మా రథములు రౌతులు అయిన నాయన తండ్రి గారి విషయములు నీ పాదాల దగ్గర అడుగుతున్నామయ్యా. అగ్ని అయిన దేవుడా, మహిమైన దేవుడా, పరిశుద్ధాత్ముడా, తండ్రి గారిని ఇంకా అభిషేకించండి అయ్యా. ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభువా. రాబోయే జనరేషన్కి ప్రభువా అయ్యా ఇంకా అనేక సేవకులను రేపగలిగిన అగ్ని వంటి అభిషేకంతో నింపండి ప్రభువా. ఓ రిభా శకతర నలబాదర ఇబి లబ కబ తురే కరే లల బాబా ఇంక మన మతు కతే కతరే కల లల బాబా బాబా రబా ఇక మా శారబ తు కతరే కల లల బాబా. అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు నాయన. అయ్యా తండ్రి గారికి నాయన తినే ఆహారము త్రాగే నీటిని పరిశుద్ధపరచండి నాయన. ఆరోగ్యాన్ని ప్రసాదించండి నాయన. నీ అమూల్యమైన పవిత్రమైన రక్తము చేత నాయన పరిపూర్ణంగా స్వస్థతను, దైవికమైన స్వస్థత అనుగ్రహించండి ప్రభువా. కాలేబు వలె నాయన నాయన తండ్రి బలాన్ని దయచేయండి ప్రభు. నీకు స్తోత్రాలు. అడుగుపెట్టు ప్రతి ప్రాంతాన్ని ఇప్పటికే నాయన తండ్రి నాయన ఆ ప్రాంతంలో ఉన్న చీకటి అంధకార శక్తుల ప్రభావాలు నిర్మూలన చేసిన గొప్ప దేవుడు నాయన. ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం దీవించబడుతుంది నాయన. ఆ ప్రాంతంలో ఉన్న సేవకుడు ఆశీర్వదింపబడుతున్నారు ప్రభువా. ఇప్పటికే నాయన మీరు చేసిన పిలిచిన పిలుపునకు నాయన ఈ సేవకుడు నాయన తండ్రి పగలనక రాత్రనక నాయన పడుతున్న ఈ ప్రయాసను సియోనిలో నుండి చూసి ఆశీర్వదిస్తూ వచ్చావయ్యా. దీర్ఘాయునివ్వండి ప్రభువా, దీర్ఘాయునివ్వండి ప్రభువా, ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభు. నీకు స్తోత్రాలు. ఇంకా అనేక ఆత్మలు ఉన్నాయ్యా, అనేక ప్రాంతాలు ఉన్నాయి నాయన. అనేక సేవకులు రేపబడాలయ్యా, అనేక సేవకులు తయారవ్వాలయ్యా. సైన్యము వలె నాయన శత్రువు గవిని స్వాధీనపరచుకోగలిగిన సేవకులను సిద్ధపరచగలిగిన తండ్రి గారయ్యా. తండ్రి గారికి నాయన మీరు ఇవ్వండి ప్రభువా. కృప రానివ్వండి ప్రభు, కృప రానివ్వండి నాయన. దీర్ఘాయుత నింపండి ప్రభు. నీకు స్తోత్రాలు నాయన. తన నోట అగ్ని కణము వలె మాటలు ఇచ్చావు నాయన. ప్రతి మాట జీవముకి కలిగిన ఆయన ఇప్పటికే అనేకులను రక్షించింది నాయన. అయ్యా ఇంకా అనేక సంఘాలు కట్టాలి ప్రభు. జంక్షన్లో కూడా నాయన మహామహిమ కలిగిన పరిచర్యకు నాయన విశాలమైన స్థలం ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు నాయన. ఎన్నడూ ఊహించని కార్యాలు ఈ నెల మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు నాయన. నాన్నగారి విషయంలో అద్భుతం చేయబోతున్నందుకు స్తోత్రాలు అయ్యా. అనేక రాష్ట్రాలు నాయన, అనేక దేశాలు తిప్పబోతున్నందుకు స్తోత్రాలు. నీ కృప కలిగిన హస్తానికి అప్పగిస్తూ అయ్యా సంఘము ఇంతమంది సేవకులు చేతులెత్తి నాయన నాయన గారిని ఆశీర్వదిస్తూ ఉండగా నాయన ఈ ఫాదర్స్ డే రోజున ప్రభువా ఆ తండ్రి గారికి నాయన పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. అయ్యా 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 చిగురు వేసే అనుభవం దయచేయండి ప్రభు. నీ స్తోత్రాలు అయ్యా. ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతానికి కావలసిన కృప ఆరోగ్యంతో నింపండి ప్రభు. నీ కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకొనమని యేసునామం పేరిట వేడుకొని పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఆలకించిన దేవుడు నాన్నగారి విషయంలో గొప్ప అద్భుతాన్ని చేస్తున్న విధానాన్ని బట్టి గట్టిగా చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. చేతులెత్తి ఒక్కసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.